ప్రపంచంలో కొన్ని వేల మిస్టరీస్ ఉన్నాయి. అందులో కొన్ని డీకోడ్ అయ్యాయి, మరికొన్ని మిస్టరీ లాగానే మిగిలిపోయి ఉన్నాయి. అలాంటివి ఈ వీడియోలో పది మెయిన్ మిస్టరీస్ ఇంకా దాని వెనకాల ఉన్న స్టోరీ మనం తెలుసుకుందాం. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసే ముందు ఈ ఇన్ఫర్మేషన్ ని స్టోర్ చేసుకోండి. Mystery number ten. Bermuda Triangle అనే ఒక ప్రదేశం నార్త్ అట్లాంటిక్ ఓషన్లో ఉంది. ఈ ఏరియాలో చాలా సంవత్సరాల నుంచి షిప్స్ మరియు ఎయిర్ క్రాఫ్ట్స్ మిస్టీరియస్గా డిసపియర్ అవ్వడం మనకు తెలిసిన ముచ్చటనే. చాలా థియరీస్ ప్రపోజ్ చేశారు. కానీ ఇప్పుడు కొన్ని సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ కారణం న్యాచురల్ ఫినామినన్ మరియు మ్యాన్ మేడ్ ఫ్యాక్టర్స్ వల్ల యాక్సిడెంట్ జరిగిన అవకాశం ఎక్కువ అని చెప్తున్నారు. ఒక ఉదాహరణ, సైంటిస్ట్ చెప్పడం ప్రకారం అక్కడ రోగ్ వేవ్ అనేటివి జరుగుతాయి. ఇవన్నీ చాలా పెద్ద అన్ఎక్స్పెక్టెడ్ వేవ్స్, వంద ఫీట్లకు పైగా హైట్ ఉంటాయి. ఇవి స్ట్రోమ్ కలిసి ఒక చోటకి వచ్చినప్పుడు ఫామ్ అవుతాయి. ఈ స్ట్రోమ్స్ పెద్ద పెద్ద షిప్స్ని ఈజీగా డిస్ట్రాయ్ చేయగలవు. ఇంకో థియరీ ప్రకారం ఓషన్ ఫ్లోర్లో మ్యాగ్నటైట్ రిచ్ రాక్స్ ఇవి నావిగేషనల్ ఇన్స్ట్రుమెంట్స్ని కన్ఫ్యూజ్ చేయడం వల్ల పైలట్స్కి రాంగ్ డైరెక్షన్లో వెళ్ళడం జరుగుతుంది, యాక్సిడెంట్కి లీడ్ చేస్తుంది. మళ్ళీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు, బెర్ముడా ట్రయాంగిల్లో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. అందుకే చాలా షిప్స్, ఫ్లైట్స్ ఇక్కడ పాస్ అవుతూ ఉంటాయి. వెదర్ కూడా సడన్గా చేంజ్ అవుతుంది. ఈ న్యాచురల్ డేంజర్స్ వల్ల యాక్సిడెంట్ పెరిగే ఛాన్సెస్ పెరుగుతుంది. కాబట్టి బెర్ముడా ట్రయాంగిల్ మిస్టరీ కంటే యాక్చువల్గా సైన్స్ అండ్ హ్యూమన్ ఎర్రర్ వల్ల జరిగే ఇన్సిడెంట్స్ అనిపిస్తున్నాయి. ఈ మిత్ కన్నా రియల్ ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ లాజికల్గా ఉంటాయి. Mystery number nine, Devil's Sea. Dragons Triangle అని కూడా పిలువబడింది. ఇది జపాన్ సౌత్ ఈస్టర్న్ కోస్ట్ దగ్గర ఉన్న ఒక ప్రదేశం. ఇది బెర్ముడా ట్రయాంగిల్తో కంపేర్ చేయబడింది, ఎందుకంటే ఇక్కడ ఉన్న unexplained ships and aircrafts disappearance గురించి రిపోర్ట్స్ ఉన్నాయి. జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో జపాన్ గవర్నమెంట్ ఈ ఏరియాని డేంజర్ జోన్గా డిక్లేర్ చేసింది మ్యారిటైమ్ యాక్టివిటీస్. ఈ డిక్లరేషన్ చాలా మిస్టీరియస్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తీసుకున్నారు. ఇంకా ఈ ప్రదేశంలో న్యాచురల్ హ్యాజర్డ్స్ చాలా ఎక్కువ. అండర్ సీ వాల్కనిక్ ఎరప్షన్స్, సడన్గా వెదర్ చేంజెస్, ఇవన్నీ నావిగేషన్కి చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయి. పారానార్మల్ ఫినామినా కింద సంబంధించి చెప్పారు. కానీ ఎక్స్పర్ట్స్ ప్రకారం environmental reasons like volcanoes, weather మరియు ఓషన్ కరెంట్స్ చాలా ఎక్కువ ఇంపాక్ట్ చేస్తున్నాయి. సో డ్రాగన్స్ ట్రయాంగిల్ మిస్టరీ కూడా సైన్స్తో ఎక్స్ప్లెయిన్ చేయడం పాసిబుల్ అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. Mystery number eight, Lake Anjikuni mystery అనేది ఒక చాలా క్యూరియస్గా ఉండే ఇన్సిడెంట్. నైన్టీన్ థర్టీలో ఒక కెనడియన్ ట్రాపర్ పేరు జోయి లాబెల్లే ఒక చిన్న ఇన్యూట్ విలేజ్ దగ్గరికి వచ్చి అక్కడున్న ప్రజలు అందరూ సడన్గా డిసపియర్ అయ్యారు అని రిపోర్ట్ చేశాడు. ఇంట్లో ఫైర్ కాలుతూనే ఉంది, ఫుడ్ కూడా కుక్ చేసినట్టే ఉంది, కానీ ఒక్క మనిషి కూడా కనిపించడం లేదు. ఇలాంటిది చూడడంతో షాక్ అయిన జో ఇమీడియట్గా ఆర్సీఎంపీ, రాయల్ కెనడియన్ మౌంటెడ్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేశాడు. కానీ రీసెంట్గా ఇన్వెస్టిగేషన్స్ చెప్పింది వేరే యాంగిల్. ఆర్సీఎంపీ అఫీషియల్గా రికార్డ్స్లో ఇలాంటి డిసపియరెన్స్కి ఏం స్ట్రాంగ్ ఎవిడెన్స్ దొరకట్లేదు అని చెప్పినారు. సో ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు, ఇది ఖచ్చితంగా జరిగింది అని చెప్పటం కంటే ఫోక్లోర్ లాగా క్రియేట్ చేసి చెప్పిన ఒక మిస్టీరియస్ స్టోరీ అని చెప్పారు. ఒక పక్కన కొన్ని థియరీస్ పారానార్మల్ యాక్టివిటీస్, ఏలియన్స్ లేకపోతే అదర్ ఫోర్సెస్ గురించి కూడా చెప్తాయి. కానీ సైంటిఫిక్ కమ్యూనిటీ ప్రకారం ఈ స్టోరీస్లో ఫ్యాక్ట్స్ కన్నా ఇమాజినేషన్ ఎక్కువ ఉండొచ్చని వాళ్ళు అంటున్నారు. ఇప్పటికీ కూడా ఇది మిస్టరీ పాప్ కల్చర్ లాగా ఇన్ఫ్లుయెన్స్ అయింది. బుక్స్లో, మూవీస్లో కూడా ఇలాంటి థీమ్స్ యూజ్ చేశారు. చాలా మందికి క్యూరియాసిటీని ట్రిగర్ చేస్తుంది. ఇంకా యాక్చువల్గా ఏం జరిగింది అనే క్వశ్చన్. సో లేక్ అంజుకుని మిస్టరీ ఇది రియల్ ఇన్సిడెంటా లేక అర్బన్ లెజెండా అనేది అన్రిసాల్వ్డ్ మిస్టరీ లాగానే నిలిచింది.
Mystery number seven. Hoia Baciu forest అనేది రొమానియాలో కల్బ్ నకోపా దగ్గర ఉంది. ఇది చాలా ఇయర్స్ నుంచి మిస్టీరియస్ అండ్ పారానార్మల్ ఫినామినన్ కోసం ఫేమస్ అయింది. U F O sightings, strange lights and unexplained physical sensation ఇక్కడ చాలా మందికి జరిగిందని సోషల్ మీడియా పోస్ట్లో కూడా ఈ ఫారెస్ట్ ఏదో డిఫరెంట్ వైబ్ ఇస్తుంది అని చెప్తున్నారు.
రీసెంట్ ఆర్టికల్స్ మరియు రిపోర్ట్స్ ఉన్నాయి.
కొంతమంది విజిటర్స్ చెప్తున్నారు, వాళ్ళకి ఇక్కడ ఉండగానే ఎవరైనా చూస్తున్నారులా అనిపించడం, యాంగ్జైటీ ఫీల్ అవ్వడం లాంటివి జరిగేవి. ఈ ఫీలింగ్ వల్ల ఈ ప్లేస్కి హాంటెడ్ ఫారెస్ట్ అని పేరు వచ్చింది. కానీ డిస్పైట్ ఈ స్కేరీ రెప్యుటేషన్ వల్ల చాలా మంది టూరిస్టులు అక్కడ విజిట్ అవుతారు. వాళ్ళకి ఈ forest mysteries, thrill and natural beauty రెండు కలిసి అట్రాక్షన్గా ఉంది. సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ మాత్రం ఇంకా క్లియర్గా లేవు.
ఈ ఇన్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయనే క్వశ్చన్కి ఆన్సర్ అయితే లేదు.
కానీ హోయా బ్యాచ్ ఫారెస్ట్ అన్ఎక్స్ప్లెయిన్డ్ థింగ్స్ని చాలా ఇంట్రెస్ట్తో చూస్తున్న వాళ్ళ కోసం ఇంకా మిస్టీరియస్ హాట్స్పాట్ లాగా ఉంది. Mystery number six. Roopkund lake అనేది ఉత్తరాఖండ్, ఇండియాలో ఉంది. ఇది స్కెలిటన్ లేక్ అని ఫేమస్ అయింది. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఐస్ మెల్ట్ అయ్యే టైంలో హండ్రెడ్స్ ఆఫ్ హ్యూమన్ స్కెలిటన్స్ కనిపిస్తాయి. రీసెంట్ స్టడీస్ ప్రకారం ఈ స్కెలిటన్స్ డిఫరెంట్ గ్రూప్ వాళ్ళకి చెందినవి అని తెలుస్తుంది. కొన్ని రిమైన్స్ అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ ఏడీకి చెందినవి. ఇంకా కొన్ని నైన్టీన్త్ సెంచరీలో సౌత్ ఏషియా మరియు ఈస్టర్న్ మెడిటరేనియన్ రీజన్స్ నుంచి వచ్చిన వారికి సంబంధించినవి అని సైంటిస్ట్ చెప్తున్నారు.
సంబంధించినవి
ఇది సర్ప్రైజ్ క్రియేట్ చేసింది. ఒకటే సమయంలో కాకుండా డిఫరెంట్ టైం పీరియడ్స్లో వచ్చిన, కానీ క్లైమేట్ చేంజెస్ వల్ల ఈ లేక్కి ఇబ్బందులు కూడా స్టార్ట్ అయినాయి. స్నోఫాల్ తగ్గడము, రెయిన్ఫాల్ పెరగడం వల్ల సిల్టింగ్ పెరిగిపోతుంది. లేక్ సైజు స్లోగా ష్రింక్ అవుతుంది. ఇది రీసెర్చర్స్ అండ్ ఎన్విరాన్మెంటలిస్ట్కి కన్సర్న్గా క్రియేట్ అయింది. ఈ యూనిక్ హిస్టారికల్ సైట్ని ఎలా ప్రిజర్వ్ చేయాలి?
చేయాలని.
Roopkund lake mystery, history and నేచర్ని కలిపి ఒక రేర్ ప్లేస్గా నిలిచింది.
Mystery number five. Darvaza gas crater లేకపోతే గేట్స్ ఆఫ్ హెల్ అని పాపులర్గా పిలువబడింది. ఇది తుర్క్మెనిస్తాన్లో కారాకుమ్ డిజర్ట్లో ఉండే ఒక న్యాచురల్ గ్యాస్ ఫీల్డ్. ఇది కంటిన్యూస్గా బర్న్ అవుతుంది. అంటే గ్యాస్ ఫైర్ ఎప్పటికీ ఆగదు.
అంటే
అంటే గ్యాస్ ఫైర్ ఎప్పటికీ ఆగకుండా. అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో తుర్క్మెనిస్తాన్ గ్యాస్ మినిస్టర్ మస్కట్ ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఇచ్చారు.
ఒక
మిథేన్ ఎమిషన్ తగ్గించడానికి క్రేటర్ని ఎక్స్టింగ్విష్ చేయడం మీద ఎఫర్ట్స్ని పెంచుదామని చెప్పారు. ప్లాన్ ప్రకారం అక్కడ ఎస్కేపింగ్ గ్యాస్ని క్యాప్చర్ చేయడానికి స్పెషల్ డ్రిల్లింగ్ వెల్స్ని వాడాలి అని చెప్పారు. ఈ మెథడ్ ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ని రెడ్యూస్ చేయడంలో హెల్ప్ చేస్తుందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. Satellite data April twenty twenty ఫోర్లో కలెక్ట్ చేసిన రిపోర్ట్స్ ప్రకారం గ్లాస్ ఫైరింగ్లో సిగ్నిఫికెంట్ డిక్రీజ్ కనిపించింది. Which means ఈ ఇనిషియేటివ్ స్లోగా సక్సెస్ డైరెక్షన్లో వెళ్తుందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
Mystery number four, Blood Falls అనేది అంటార్క్టికాలో ఉండే టైలర్ గ్లేసియర్లో కనిపిస్తుంది. ఇది చాలా సంవత్సరాల నుంచి సైంటిస్ట్ని, పబ్లిక్స్ని కూడా అట్రాక్ట్ చేసింది. రీసెంట్ స్టడీస్ ప్రకారం ఈ వాటర్ ఫాల్స్కి డీప్ రెడ్ కలర్ వచ్చింది ఐరన్ రిచ్, హైపర్సలైన్, చాలా సాల్టీ ఉంటుంది. ఈ వాటర్ ఎయిర్తో కాంటాక్ట్ వచ్చినప్పుడు ఈ వాటర్ ఎయిర్తో కాంటాక్ట్లో వచ్చినప్పుడు ఆక్సిడేషన్ జరుగుతుంది. అలానే రెడ్ కలర్ ఫామ్ అవుతుంది. ఈ బైనరీ వాటర్ గ్లేసియర్ కింద ఉండే సబ్ గ్లేసియల్ రిజర్వాయర్ నుంచి వస్తుంది. అంటార్క్టికాలో చాలా ఎక్స్ట్రీమ్ కోల్డ్ టెంపరేచర్స్ ఉన్నా కూడా ఈ వాటర్ లిక్విడ్గా ఉండటానికి రీజన్ దానిలో ఉన్న హై సాల్ట్ కంటెంట్. ఇంకా ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే, ఈ సబ్ గ్లేసియల్ వాటర్లో సైంటిస్ట్ యూనిక్ ఆర్గానిజమ్స్ ని డిస్కవర్ చేశారు. ఈ మైక్రోబ్స్ ఎక్స్ట్రీమ్ హార్ష్ కండిషన్లో సర్వైవ్ అవుతాయి. వాటిని ఎక్స్ట్రీమోఫైల్స్ అని పిలుస్తారు. ఈ డిస్కవరీ ఫ్యూచర్లో వేరే ప్లానెట్స్ మీద లైఫ్ సర్చ్ చేసేటప్పుడు మనకి హెల్ప్ కావచ్చు అని రీసెర్చర్స్ చెప్తున్నారు. Mystery number three, కోస్టరికాలో కనిపించే స్టోన్ స్పియర్స్ ని లాస్ బోలాస్ అని పిలుస్తారు. ఇవి ప్రీ కొలంబియన్ కాలంలో తయారైనవి అండ్ మోస్ట్లీ డిక్యూస్ ఏరియాలో దొరికినాయి. ఈ స్పియర్స్ ఆల్మోస్ట్ పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో ఉంటాయి. చిన్న టూ త్రీ సెంటీమీటర్ నుంచి పెద్ద టూ మీటర్ డయామీటర్ వరకు ఉంటాయి. కానీ స్పియర్స్ వెయిట్ ఫిఫ్టీన్ టన్స్ వరకు ఉంటుంది. ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక ఇంపార్టెంట్ డెవలప్మెంట్ జరిగింది. ఒక సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్ డయామీటర్ ఉన్న స్టోన్ స్పియర్ కోస్టరికాకి రీపాట్రియేట్ చేశారు. ఇది కల్చరల్ హెరిటేజ్ ని ప్రొటెక్ట్ చేయడంలో ఒక స్టెప్ లాగా కన్సిడర్ చేశారు. తర్వాత ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో the టీకో టైమ్స్ అనే news outlet Finca six agricultural site మీద స్పెషల్ ఫీచర్ మీద స్పెషల్ ఫీచర్ పబ్లిష్ చేశారు మీద స్పెషల్ ఫీచర్ పబ్లిష్ చేశారు. ఇది డిక్యూస్ కల్చర్ ని మరియు మిస్టీరియస్ స్పియర్స్ ని అర్థం చేసుకోవడంలో చాలా ఇంపార్టెంట్ అని హైలైట్ చేశారు. రీసెర్చ్ చాలా జరిగినా కూడా ఎగ్జాక్ట్ గా ఈ స్పియర్స్ ని ఎందుకు క్రియేట్ చేశారు, ఎలా క్రియేట్ చేశారు అనే క్వశ్చన్స్ కి ఆన్సర్స్ లేకపోయినాయి. లాస్ బోలాస్ అనేవి రీసెర్చర్స్ అండ్ హిస్టరీ లవర్స్ కి ఒక మిస్టరీగా ఉంటూ కోస్టరికా కల్చర్ ప్రైడ్ ని రిప్రజెంట్ చేస్తున్నాయి. Mystery number two, Eternal Flame Falls అనేది న్యూయార్క్ లో ఉన్న చెస్నట్ రిడ్జ్ పార్క్ లో ఉంది. ఇది ఒక చాలా unique place. Water water fall కింద ఒక న్యాచురల్ గ్యాస్ ఫ్లేమ్ కంటిన్యూస్ గా బర్న్ అవుతుంది. అందుకే ఇది ఎటర్నల్ ఫ్లేమ్ అని పిలువబడింది. మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ట్రైల్ అంటే వాకింగ్ పాత్ టెంపరీగా క్లోజ్ చేయడం జరిగింది. ఒక సిక్స్టీ టూ ఇయర్స్ ఉన్న ఓల్డ్ హైకర్ సీరియస్ గా ఇంజరీ అవ్వడం వల్ల ఎయిర్ లిఫ్ట్ చేసి హాస్పిటల్ కి పంపించడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ తర్వాత సేఫ్టీ కోసం ట్రైల్ ని క్లోజ్ చేశారు. ఇప్పుడు ట్రైల్ మళ్ళీ ఓపెన్ చేశారు. కానీ విజిటర్స్ ని కేర్ఫుల్ గా బిహేవ్ చేయమని అడ్వైస్ చేశారు. ఆల్రెడీ ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీలో ట్రయల్స్ ఇంప్రూవ్మెంట్ కూడా చేశారు. One thirty nine box steps and one twenty feets railing install చేసి వాకింగ్ సేఫ్ అండ్ యాక్సెసిబుల్ గా చేశారు. ఎటర్నల్ ఫ్లేమ్ ఫాల్స్ నేచర్ బ్యూటీతో కలిసి ఒక ఇంట్రెస్టింగ్ నేచురల్ వండర్ లాగా అట్రాక్ట్ చేస్తుంది. Mystery number one, fairy circles అనేవి మిస్టీరియస్ సర్క్యులర్ ప్యాచెస్, అంటే రౌండ్ షేప్ లో ఉన్న గ్రాస్ ప్రదేశాలు. నమీబియాలో అరిడ్ గ్రాస్ ల్యాండ్స్ లో చాలా కనిపిస్తాయి. ఇవి నేచర్ లో ఒక ఎనిగ్మా లాగా కన్సిడర్ చేశారు. Recent research March twenty twenty ఫోర్లో పబ్లిష్ చేసిన స్టడీ ప్రకారం ఈ సర్కిల్ ఫార్మేషన్కి main reason plant water stress అని చెప్పారు. సర్కిల్ లోపల top ten to twelve centimeter soil చాలా డ్రై ఉంటుంది. దీనితో అక్కడ గ్రాస్ పుట్టడం లేక సర్వైవల్ అవ్వడం ఇంపాసిబుల్ అవుతుంది. ఈ ఏరియాని రీసెర్చర్స్ డెత్ జోన్ అని పిలిచారు. ఇంకా స్టడీస్లో చూసింది ఏంటంటే ఈ సర్కిల్స్లో ఉండే సాయిల్, నిమటోడ్, చిన్న మైక్రో ఆర్గానిజమ్స్ కమ్యూనిటీస్ కూడా సర్వైవ్ చేయలేకపోతున్నాయి. ఎందుకంటే ఎన్విరాన్మెంట్ చాలా హార్ష్గా ఉంటుంది. కొంతమంది టర్మైట్ యాక్టివిటీ కూడా రీజన్ అని చెప్పడం స్టార్ట్ చేశారు. కానీ లేటెస్ట్ ఎవిడెన్స్ ప్రకారం soil moisture levels and water dynamics చాలా స్ట్రాంగ్గా ఉండటం ఎస్టాబ్లిష్ చేశారు. సో నామిబియాలో ఉండే ఈ ఫ్లేరీ సర్కిల్స్ మిస్టరీకి సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ స్లోలీ క్లియర్ అవుతుంది. త్రూ డేటాబేస్ ఇంకొంచెం మాత్రం కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు మీకు ఫేమస్ అయిన మిస్టరీ కామెంట్లో తెలపండి.